పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం కొత్త న్యూస్ ఛానల్ ప్రారంభించిన ఉపాసన. ఉపాసన ఇలా తన మావయ్య కోసం కొత్త న్యూస్ ఛానల్ని ప్రారంభించేసరికి ఈ విషయం తెలుసుకున్నటువంటి మెగా అభిమానులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా సంతోషాలను వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి ఉపాసన గురించి తెలిసిందే కదా, ఎప్పుడు చూసినా కానీ చాలా సెన్సిటివ్గా ఉండడం మాత్రమే కాకుండా అంతే గొప్పగా తన ఆలోచనలు కూడా ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి ఉపాసన ఇప్పుడు మాత్రం ఏకంగా ఏపీ ప్రజల యొక్క సంరక్షణ కోసం ఆలోచించి అలా సంరక్షణగా ఉండాలంటే ఏపీకి ఖచ్చితంగా మా మామయ్య గారు సీఎం కావాలని ఆలోచించి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ కోసం కొత్త న్యూస్ ఛానల్ని ప్రారంభించిందట ఉపాసన. అయితే మరి ఈ న్యూస్ ఛానల్ ప్రారంభించిందని తెలుసుకున్నటువంటి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉపాసన ఏం చేసినా కానీ ఎక్కడ ఉన్నా కానీ ఖచ్చితంగా గొప్ప పని మాత్రమే చేస్తుంది. తన మనసులో చెడు ఆలోచన కళ్ళు అయినా రాదు. నిజంగా తను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, తను చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ఆకర్షణలు చేస్తుంది. ఇప్పుడు ఏకంగా జనసేనాని కోసం ఇలాంటి రిస్క్ తీసుకొని మరి కొత్త న్యూస్ ఛానల్ని ప్రారంభించడం ఇంకా ఇంకా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ ఉపాసనపై ప్రశంసల వర్షాలను కురిపించారట మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. ముఖ్యంగా చెప్పాలంటే జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఏపీ రాజకీయాల్లో చాలా చాలా కీలకంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది.